అందరికీ నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. ఇక రెస్ట్ తీసుకో చెల్లెమ్మ, నో టికెట్. జగన్మోహన్ రెడ్డి గారు రోజాతోటి ఈ విధంగా చెప్పబోతున్నారా? ఈ విధమైనటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. కాబట్టి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడా కూడా. అసలు నిజమేంటో తెలుసుకోవటానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటి వరకు జగన్ రెడ్డి ఎంతమందిని తిట్టముంటే అంతమందిని, జగన్ రెడ్డి ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్, తాడేపల్లి ప్యాలెస్ నుంచి పలానా చంద్రబాబు నాయుడిని తిట్టు అంటే తిట్టడం, lokesh బాబు గారిని తిట్టు అంటే తిట్టడం, లేదా అచ్చెన్నాయుడిని తిట్టు అంటే తిట్టడం, ఎవరిని పడితే వాళ్ళని నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడినటువంటి రోజా. అలా తిడితేనే వైసీపీలో టికెట్ దొరుకుతుంది అనే అపోహలో చాలామంది ఉన్నారు. అలా తిడితేనే దొరుకుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి పార్టీ తత్వం. అదేవిధంగా చాలామంది ముందుకెళ్లారు. ఆ కోవలోనే రోజా కూడా ఒకటి. ఆ కోవకి సంబంధించినటువంటి వ్యక్తే రోజా కూడా. ఇష్టానుసారంగా మాట్లాడటం. తనకి బీఫామ్ ఇచ్చిన పర్సన్ ఎవరు? ChandrababuNaidu గారు. పార్టీలో స్థానం ఇచ్చారు, తను ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో టికెట్ లేదు అని తెలిసి రెండు వేల తొమ్మిదిలోనే టికెట్ ఇవ్వలేదు, వైసీపీకి వచ్చారు, అక్కడ ఓడిపోయారు. తర్వాత మరలా రెండు వేల పద్నాలుగులో వైసీపీలో పోటీ చేశారు, మరలా గెలిచారు. టికెట్ ఇవ్వలేదన్న ఒకే ఒక కారణంతో టీడీపీ నుంచి వైసీపీకి జంప్ అయినటువంటి రోజా అప్పట్లో. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నా అన్న జగన్, నా అన్న జగన్, నాకు దేవుడిచ్చినటువంటి అన్న అని చెప్పుకుంటూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఆ దేవుడిచ్చినటువంటి అన్న ఎవరిని తిట్టమంటే వాళ్ళని డాష్ డాష్ ఏమీ లేకుండా, అంటే ఆ డాష్లో మీ ఇష్టం వచ్చింది ఫిల్ చేసుకోండి. తనకి ఒక నేను ఒక ఆడ మనిషిని, నేను ఏ విధంగా మాట్లాడాలి, నా పిల్లలు కూడా మీడియా పరంగా కావచ్చు, నా పిల్లలు చూస్తూ ఉంటారు, చిన్నపిల్లలు చూస్తారు, నా నుంచి నేను మంత్రిగా ఉన్నాను, నా నుంచి కొంత నేర్చుకోవాలి ప్రతి ప్రతి ఒక్కళ్ళు అనేది లేకుండా రకరకాలుగా మాట్లాడినటువంటి వ్యక్తి రోజా. కానీ ఇప్పుడు ఏం జరిగిందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో రెండు రోజుల్లో నాకు తెలిసి ఐదో లిస్ట్ విడుదల చేసే లోపుగానే జగన్మోహన్ రెడ్డి గారు బాయ్ చెప్పవచ్చు రోజా గారికి. ఎందుకు అంటారా? ఆల్రెడీ నగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి నగిరిలో నాకు మంచి పేరుంది, నాకు మంచి సత్తా ఉంది అనుకుంటున్నటువంటి రోజా, అపోహలో బతుకుతున్నటువంటి రోజా ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, నగిరి నియోజకవర్గంలో ఆ పార్టీలోనే చీలికలు ఉన్నాయి, ఆ పార్టీలోనే వర్గ విభేదాలు ఉన్నాయి, ఆ పార్టీలోనే వైషమ్యాలు ఉన్నాయి. మరి ఇన్ని ఉన్నప్పుడు నగరి రోజా గారికి అక్కడ సపోర్ట్గా పనిచేయటం తమకెవరికి ఇష్టం లేదని ఇప్పటికే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కళ్ళు కూడా కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సంగతి తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలాసార్లు చేతులు కలిపే ప్రయత్నం చేశారు ఇరు వర్గాల మధ్య. పాపం అన్న తన చెల్లిని కాపాడుకునే ప్రయత్నం ఫెయిల్ అయింది పాపం. అదే క్రమంలో అదే పార్టీకి చెందినటువంటి కార్పొరేషన్కి సంబంధించిన పుత్తూరు జిల్లా పదిహేడవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి కార్పొరేషన్కి సంబంధించినటువంటి వ్యక్తి భువనేశ్వరి. ఆ భువనేశ్వరి గారికి మున్సిపల్ చైర్మన్ పదవి పదవి ఇప్పిస్తామని చెప్పి కళ్ళబల్లి మాటలు చెప్పారంటూ తిరుపతి ప్రెస్ మీట్లో తనని నలభై లక్షలు డిమాండ్ చేసిన సంగతి, డెబ్బై లక్షలు డిమాండ్ చేస్తే అది నలభై లక్షలుగా బేరం కుదుర్చుకున్న సంగతి మొత్తం ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో రోజుకి రోజాకి సంబంధించినటువంటి పర్సనల్ పిఏ సత్యం అనుకుంటా, రోజాకు వాళ్ళ అన్నకో, అతను వచ్చి డబ్బులు పట్టుకెళ్లే దృశ్యాలు మనం వీడియోలో చాలా చూసాం. ఇలాంటి విషయాలన్నీ కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయి. జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, రోజమ్మ తమల్ని తమకి అన్యాయం చేస్తుంది, తన తమని పనులు చేసుకొనివ్వట్లేదు, వచ్చినటువంటి నిధుల్ని సక్రమంగా వాడుకోనివ్వట్లేదు, అంటే సక్రమంగా పనిచేయటానికి ఉపయోగించనివ్వట్లేదు, బొక్కేస్తుంది అన్నట్లుగా వాళ్ళు రోజా గారిని విభేదించడం జరిగింది. ఈ టైంలో టికెట్ వస్తుందా అంటే నగర్ నుంచి అయితే ninety nine point nine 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 percent Nagar నుంచి రోజాకి జగన్ రెడ్డి నో చెప్పేస్తాడు, అందులో రాసి పెట్టుకోవచ్చు. ఇక వేరే చోట ఏమన్నా ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందా అంటే ఇప్పుడు వస్తున్నటువంటి రోజా మీద వస్తున్నటువంటి వ్యతిరేకత కావచ్చు, సోషల్ మీడియాలో ఏర్పడినటువంటి వీటి మీద కావచ్చు, ఎలాంటి రెస్పాన్స్ లేదు రోజా దగ్గర నుంచి. సపోజ్ ఈ నింద ఒకవేళ నింద అనుకోండి, దాని మీద రెస్పాండ్ అవ్వాలి, రెస్పాండ్ అవ్వాల. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఖండించాలి, ఖండించాల. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే రోజాకి ఇక గుడ్ బై చెప్పేస్తారు. టీడీపీ వాళ్ళు టికెట్ ఇవ్వలేదని వైకాపాకి చేరింది. వైకాపాలో టికెట్ ఇవ్వకపోతే ఎక్కడికి వెళ్తావు రోజా? నీ మొగుడు తమిళనాడు కదా, తమిళనాడు ఏమన్నా వేరే పార్టీలో చేరే అవకాశం ఉందా? అది ప్రెస్ ముందు ఏదైనా చెప్తే మాలాంటి వాళ్ళని కూడా తెలుసుకొని ఆనందపడతాం. ఎందుకంటే ఈ బూతుల రాణి ఇక్కడి నుంచి తమిళనాడు వెళ్ళిపోయింది, మాకు ఆంధ్ర రాష్ట్రం బాగుపడిందని మేము కూడా కొద్దిగా హ్యాపీ ఫీల్ అవుతాం. బూతులు రానివి కదా నువ్వు, కాబట్టి నీకు టికెట్ ఉంటుందా లేదా అనేది ఇప్పట్లో అయితే కన్ఫర్మ్ అయిపోయింది జనాలకి, నీకు ticket no ticket. Jagan Reddy ఇక చాలు చెల్లెమ్మ, నీ సేవలు మా పార్టీకి చాలా ఎక్కువైపోయినాయి, ఇప్పటికే చాలామందిని తిట్టించాను, ఇక నీ తిట్లు ఎవరినే ఓపిక లేదు, కాబట్టి ఇక మా పార్టీలో ఉండనవసరం లేదు, నీకు నో టికెట్ అనే అవకాశం అయింది. అవకాశం అయితే తొంభై తొమ్మిది పాళ్ళు ఉంది వందకి.
కాబట్టి రోజమ్మ, ఇక జబర్దస్త్ స్కిట్లు చేసుకోవచ్చు. నువ్వు జడ్జిగా ఉండి పక్కన వాళ్ళని గిల్లుతా కొట్టుకుంటా నవ్వుకోవచ్చు. సినిమాల్లో స్టెప్లు వేసుకోవచ్చు. సినిమాల్లో అయినా నీకు స్టెప్లు ఎవరు ఇస్తారులే, ఏదో ఒకటి చేయొచ్చు. తమిళనాడు మీ మీ భర్త గారి యొక్క నేటివ్ ఉంది కదా తమిళనాడు, అక్కడికి వెళ్ళి ఏదో ఒక పార్టీ వాళ్ళని గోకొచ్చు. ఇది నువ్వు చేయాల్సిన పని. ఓకేనా రోజమ్మ? ఉంటాను, ఇక సెలవు తీసుకుంటాను. బాయ్, జై హింద్.